ముందుగా త్రియేక దేవుని నామానికి వందనాలు, అమ్మగారికి వందనాలు, సేవకులకి నా వందనాలు, రక్షణ మినిస్ట్రీస్లో సేవకులకి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ సంఘమంతటికి వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? ఈ దినము ఇక్కడ ఉండుట ఎంతగానో సంతోషముగా ఉన్నది. మీ సంఘములో నేను ఒక సభ్యురాలుగా పిలువబడ్డానికి దేవుడు ఇచ్చిన మహాకృపను బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అయితే నేను పుట్టినది దేవుని మందిరంలో. మా మమ్మీకి పెయిన్స్ వచ్చి ఇంకా నేను హాస్పిటల్కి వెళ్ళలేనని మందిరంలో కూర్చుని ఉండిపోతే మందిరంలో మా మమ్మీకి డెలివరీ జరిగింది. దేవుడు నాకు నా జన్మము దేవుని మందిరంలో జరగడానికి దేవుడు కృప చూపించాడు. అందరికీ దొరకదు అటువంటి అవకాశం, అదృష్టము. దేవుడు మొదటి అద్భుత కార్యం నా జీవితంలో చేసింది అది. రెండవది మా నాన్నగారు సేవకులు, సేవకుని బిడ్డగా పుట్టడానికి దేవుడు నాకు సహాయం కను అనుగ్రహించి ఉన్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అంతేకాకుండా మా కుటుంబం అంతా కూడా దేవుని సేవలో ఉన్నవారే. మా అమ్మమ్మ గారు, నానమ్మ గారు, బాబాయ్, పిన్నిలు అందరూ కూడా దేవుని సన్ని సన్నిధిలో దేవుని సేవ చేయువారు. సేవకుల కుటుంబంలో దేవుడు పుట్టడానికి దేవుడు నాకు అనుగ్రహించాడు. అయితే మరి ఒక అద్భుత కార్యం ఏంటి అని అంటే, మా యొక్క కుటుంబంలో మొ మొట్టమొదటిగా గవర్నమెంట్ ఉద్యోగం నాకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. అది కూడా కోవిడ్ టైంలో కోవిడ్ టైంలో దేవుడు గవర్నమెంట్ ఉద్యోగాన్ని దేవుడు నాకు అనుగ్రహించి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా దేవుడు నాకు కృప చూపించాడు. ఇటువంటి ప్రతీదీ కూడా అడుగ అడుగడుగునా కూడా దేవుడు అనేకమైన అద్భుత కార్యములు జరిగిస్తూ ఎంతగానో కృప చూపుతూ ఉన్నవాడు. అయితే దేవుడు ఒక గొప్ప అద్భుత కార్యం నా జీవితంలో చేసి ఉన్నది ఏంటి అని అంటే, అమ్మగారి ద్వారా నా జీవితంలో నా జీవిత భాగస్వామిగా అయ్యగారిని నేను పొందుకోవడం. అది మీ అందరికీ తెలిసి ఉన్నది కూడా. అందుకు నేను అమ్మగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీకు అందరికీ తెలుసు అయ్యగారు ఎంత మృదు స్వభావి, మంచి వ్యక్తి, మంచి స్వభావం కలిగిన వారు. అయితే నా యొక్క సాక్ష్యం ఏంటంటే, మా ఇంట్లో అందరూ సేవకులే కాబట్టి సేవకుల్ని చేసుకోవడం అని చెప్పి నేను వాదించేదాన్ని. మా మమ్మీ వాళ్ళతోని, మా డాడీ ఫ్రెండ్స్ అందరూ కూడా నువ్వు సైలెంట్గా ఉంటావు కదా, సేవ చెయ్యి అని చెప్పి ఎంతోమంది సేవకుల్ని తీసుకొచ్చేవారు సంబంధం. కానీ నేను సేవకుల్ని చేసుకోను, వేరే ఎవరినైనా మా మెడికల్ ఫీల్డ్లో ఎవరినైనా చేసుకుంటానని చెప్పేదాన్ని. కానీ దేవుని ప్రణాళిక మన ఊహల కంటే ఆయన ఊహలు ఉన్నతముగా ఉంటాయి కాబట్టి నేనైతే అర్హురాలనుగా నేను ఎప్పుడు అనుకోను. కానీ ఆయన ఘనమైన కృపను బట్టి అయ్యగారిని చేసుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపి ఉన్నాడు. నేను ఉద్యోగం చేసుకున్న అక్కడ స్థలంలో ఎంతగానో మా స్టాఫ్ అందరూ కూడా నన్ను చాలా ఆదరించేవారు, కుటుంబం సభ్యుల్లాగా చాలా ఆదరించేవారు. అయితే దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణ ఏంటంటే, నీకు ఇక్కడ ఒక కుటుంబమును వేరు చేసిన అక్కడ నిన్ను ఇంకా అత్యధికంగా ప్రేమించే ఒక కుటుంబంలోకి నేను తీసుకెళ్తున్నానని రక్షణ ఫ్యామిలీలోకి నన్ను దేవుడు తీసుకొచ్చి ఉన్నాడు. అందుని బట్టి దేవుడికి ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ దినం నుంచి దేవుడు మా ఇరువురిని తన సజీవ లెక్కలో కాపాడుతూ మా పరిచర్యలో దేవునికి మహిమకరంగా వాడబడాలని చెప్పి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. దేవుడి కొద్ది సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించండి.